ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికా దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికా దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. ఎప్పుడు వస్తారు మీరు? ఏకార మంగళం సగుణ నిర్గుణంబు గాని స్వామి మంగళం.
స్వామి మంగళం.
నిత్యమంగళం.
నిత్యమంగళం.
గురు సత్యమంగళం.
గురు సత్యమంగళం.
ప్రత్యగాత్మ పరమ పవన భయలో మంగళం. బోధ బోధ మంగళం.
భోగమంగళం.
గురు పాదు మంగళం.
గురుపాద మంగళం.
వెంకటాయ పరమ గురుని స్మరణ మంగళం. తత్వమంగళం.
తత్వమంగళం.
హరిగొండ మంగళం.
హరిగొండ మంగళం.
వెంకటరమణునే బ్రోచే వేద మంగళం.
వెంకటరమణునే
సత్యమంగళం.
సత్యమంగళం.
సచిదానంద మంగళం.
సత్యానంద మంగళం.
గరుడార్య పరమ గురుని స్మరణ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం అగ్నియం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం శ్రీ పరబ్రహ్మణే స్వాహ. హరి ఓం. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మత్ కారుణ్య భావేన రక్ష రక్ష గురోత్తమ. రక్ష రక్ష రామచంద్ర ప్రభు. రక్ష రక్ష సీతా భగవతి. ప్రదక్షిణం కరిష్యామి సర్వభ్రమ.
పసుపు కుంకుమ ఈడే వేసేయండి.
ఈ ఉండేటువంటి ఖాళీ చేసేయండి మా.
కడ్డీలు.
చేసేయండి అన్నీ.
కడ్డీలు.
స్వామి దగ్గరికి ఎప్పుడైనా తీరిగ్గా వస్తే శుక్రవారం అయితే అక్క దేవతలు ఉంటారు, పూజలు ఉంటాయి.
మీకు ఏం కావాలి?
ఈ స్వామి ఉపన్యాసం చేస్తాడు, మంచి ఉపన్యాసం ఉంటుంది.
సోమవారం కూడా
నేను ఎప్పుడన్నా అండి.
కొంచెం గట్టిగా చెప్పచ్చు.
వేరే ఉన్నాడు, వేరే వస్తాడు. వాడు మన శిష్యుడే, వేరే వస్తాడు.
శుక్రవారము.
శుక్రవారం, సోమవారం వస్తాడు. ఏం కావాల్సిన ఆరోగ్యం కూడా నయమవుతుంది.
సోమవారం.
రమణ అని చెప్పి.
స్వామి శిష్యులే, కోటకొండ నుంచి వస్తాడు.
స్టార్ట్ చేసినావా? ఓం నమః శివాయ, హర హర మహాదేవ. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్య కొండ కింద తూర్పు వైపున శివపురం వైపున ఉన్న నేలమల్లేశ్వర స్వామివారు నమో నమః. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఒకప్పుడు నేను విలేకరిగా 93లో 1993లో ఉన్నప్పుడు ఇక్కడ నాలుగు బండలు కింద స్వామివారు అంటే నేలమల్లేశ్వర స్వామి దాన్ని పోయే వాళ్ళకు ఈరోజు ఇంత అభివృద్ధి చేసినారంటే ఈ పక్క శివపురము, వెలిగల్లు, సిద్ధవరము, కలిచర్ల మొత్తం పెద్దమండ్యం మండలంలో అన్ని గ్రామాల ప్రజలు, దాతలు, ఇంకా వేరే ప్రాంతాల దాతలు అందరూ కలిసి ఈరోజు ఈ శివాలయాన్ని నేలమల్లేశ్వర స్వామిని ఇంత అభివృద్ధి చేశారు. దీనికి అంతటికీ మూల కారణమైన మన పూజారి కృష్ణమూర్తి స్వామి గారు మండలం అంతా తిరిగి, మండలమే కాదు తంబలపల్లి తాలూకా, మన అన్నమయ్య జిల్లా తిరిగి, అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రాంతాల్లో కూడా తిరిగి అయ్యప్ప భక్తులకు ఇరుముడులు, ఈ మాల వేయడము ఇవన్నీ చేస్తూ ఉంటారు.
నియోజకవర్గం మొత్తం
ఇక్కడ ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన మన కృష్ణమూర్తి స్వామి గారికి మనం ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Sivartha Media, శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామి వారి కళామండలి తంబలపల్లి మల్లయ్యకొండ మరియు దేవాదాయ శాఖ తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. ఈరోజు గిరి ప్రదక్షిణ శ్రావణ మాసం పౌర్ణమి 9-8-2025న గిరి ప్రదక్షిణలో భాగంగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ రాఖీ పండుగ ఘనంగా నిర్వహించారు మన కేతిరెడ్డి గారిపల్లి కళాకారులు. వారికి కూడా సోదరి సోదరీమణులందరికీ నమస్కారము. ఈ గిరి ప్రదక్షిణ చాలా విజయవంతంగా చేస్తున్నారు, చాలా భక్తితో చేస్తున్నారు మన కేతిరెడ్డి గారిపల్లి కళాకారులు. మళ్ళీ మళ్ళీ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శక్తి అక్కదేవతల నమో నమః. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం శివపురం గ్రామం మల్లయ్య కొండ కింద తూర్పు వైపున వెలసిన శ్రీ నేలమల్లేశ్వర స్వామివారి ఆలయం సమీపంలో వెలసిన అక్కదేవతలు ఓం శక్తి. ఇక్కడ గిరి ప్రదక్షిణలో భాగంగా కేతిరెడ్డి గారిపల్లి కళాకారులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఈ దేవతలందరి పేర్లు చెప్తాను, సింగల్ చెప్పంటే పాపం. ఏడు మంది.